అడగరా వాట్స్
మూడు పెట్టాను.
ఇక్కడ మొత్తం
ఒకటి.
ఎక్సెల్ షీట్ వచ్చింది మేడం, తెలియదు. సో మొత్తం షీట్ రాసేసి మార్కింగ్.
9835 300
వస్తానా వస్తానా, ఇంకా 5 నిమిషాలే.
0547. Number వచ్చి
వస్తున్నా, ఒక్కటే 2 నిమిషాలు.
7.
వాళ్ళు మారలేదనుకో, దాంట్లో టిక్ పెట్టచ్చు కదా.
మేడం, దీనిలో డెత్ క్యాండిడేట్స్ ఉంటారు మేడం. తర్వాత పెళ్ళైన ఒక
కన్ఫర్మ్.
గాయాల మిశ్రపతి.
నిన్న చేసి ఇంతకుముందు చేసిన షీట్స్ కానీ ఒకటి రెండు మీరు ఏం చేస్తారు మీరు?
మీరు పని మీరు చేసుకోండి. ఎవరి దగ్గర షీట్ ఉంది?
9 ముందు
కొత్త ఫ్యామిలీ, స్ప్లిట్ అయిన ఫ్యామిలీ కావాలి షీట్.
అది ఇప్పుడు let them finish, confuse అవుతుంది. ఎంత టైం పడుతుంది?
2689.
5 to 10 minutes పడుతుంది. అంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ రావడానికి కొంత టైం.
దానివల్ల కొంత టైం పడుతుంది.
అంతే. ముందే మీరు mapping. ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ survey Wardhannapet municipal ఏరియాలో జరుగుతుంది ప్రస్తుతము. సో ఆ సర్వే చూడడానికి వచ్చాము. సర్వే అయితే స్మూత్గానే అవుతుంది. దీంట్లో యాజ్ ఆన్ now 60 ఫ్యామిలీస్ని మనం ఎన్యూమరేట్ చేసుకోవడం జరిగింది. మనకున్న టార్గెట్ పైలట్లో అరౌండ్ 199 మనం చేయవలసింది. సో ఈ 1-2 డేస్లో ఇది కంప్లీట్ చేయడానికి మనం ఫుల్గా వర్క్ చేస్తున్నాం. ఇది కాకుండా ఇంకా పక్కకి ఇప్పుడు నిన్న ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రివ్యూ చేశారు ఆన్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్. సో అసలు ప్యాడీ సిచ్యువేషన్ వరంగల్లో ఒక 1 మంత్ తర్వాతనే స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు. సో దానిని అసలు ఏ స్టేజ్లో ఉంది జస్ట్ ఒకసారి చూడడానికి వచ్చాం.